Bigg Boss season 7 Telugu winner Pallavi Prashanth ప్రస్తుతం చంచల్గూడ జైల్లో ఉన్న సంగతి మనకు తెలిసిందే. ఈయన Bigg Boss కార్యక్రమంలో గెలిచిన తర్వాత గ్రాండ్ ఫినాలే అనంతరం బయటకు రావడంతో పెద్ద ఎత్తున ఊరేగింపుగా వెళ్లారు. కానీ పోలీసులు అనుమతి ఇవ్వకపోయినా ఈయన వెళ్లడంతో ఈయనపై పలు కేసులు నమోదు కావడం, పోలీసులు కస్టడీలోకి తీసుకోవడంతో చంచల్గూడ జైలుకు 14 రోజుల పాటు రిమాండ్ విధించారు. అయితే అరెస్టుకు ముందు ఈయన చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. పోలీసు వారు ముందుగానే మాకు వెనక గేటు నుంచి వెళ్ళమని చెప్పారు. కానీ నేను ట్రోఫీ అందుకొని ముందు గేటు వద్దకు వచ్చాను. అక్కడ నా కోసం వచ్చిన వారందరినీ చూసి నాకు ఇంతమంది సపోర్ట్ చేశారా, ఇలా నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళని కలవకుండా వెనక గేటు నుంచి దొంగలా వెళ్లడం సరైనది కాదని నేను వచ్చానని తెలిపారు. అంతేకాదు, కప్పు గెలిచిన తర్వాత చాలా మంది నన్ను ఇంటర్వ్యూ చేయడానికి వచ్చారు. అప్పటికే నాకు సరైన తిండి, నిద్ర లేదు. ఇలా కొంతమందికి నేను ఇంటర్వ్యూలు ఇవ్వకపోవడంతో వారు నా గురించి చెడుగా ప్రచారం చేయడం మొదలు పెట్టారని, ఆ ఐదుగురి ఫోటోలు, వీడియోలు మా వాళ్ళ దగ్గర సేఫ్ గా ఉన్నాయని తెలిపారు. కానీ నేను అరెస్ట్ అయిన తర్వాత నాకు, నా కుటుంబానికి ఏదైనా జరిగితే కనుక ఆ ఐదుగురిదే బాధ్యత అంటూ ఈ సందర్భంగా Pallavi Prashanth చేసినటువంటి వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. ఇక ఈయనతో పాటు మరికొందరిపై కూడా కేసులు నమోదు చేసిన సంగతి మనకు తెలిసిందే. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.